Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఓకేనా? సరే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. So if anyone requires reunion and manifestation remedies, please reach me at 8522982420. ఓకేనా? ఓకే, పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. టోటల్ హారోస్కోప్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. సరేనా? ఓకే. సో ఇంకా వచ్చేసి పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, చేతబడి, నెగిటివ్ ఎనర్జీ, వ్యాపారంలో సమస్యలు, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు. ఓకేనా? సో ఇంకా వచ్చేసి వ్యాపారంలో ఒక స్టెబిలిటీ ఉండదన్నమాట. వ్యాపారంలో వాళ్ళు సక్సెస్ ఉంటుంది, వ్యాపారంలో ఒక గ్రోత్ అనేది ఉంటుంది, కానీ సో స్టెబిలిటీ అనేది ఉండదన్నమాట. ఫైనాన్షియల్గా ఒక మనీ పరంగా స్టెబిలిటీ ఉండదు. సో డబ్బు వచ్చినట్టే వచ్చి పోతూ ఉంటుంది. సో డబ్బు నిలకడగా ఉండాలి, డబ్బు స్టెబిలిటీగా ఉండాలి అంటే ఏం చేయాలి? సో దానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేయాలి? ఉద్యోగం తొందరగా రావాలంటే ఏం చేయాలి? ఓకేనా? వివాహం తొందరగా కావాలంటే ఏం చేయాలి? ఓకేనా? సో ఇట్లాంటి వాటికి సంబంధించి మీకు ఏదైనా సరే సమస్యలు ఉంటే, ఓకేనా? సో లవర్స్ మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఓకేనా? సో ఇటువంటి వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. సో ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. ఓకేనా? సరే, మరి ఇంకా ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము సో ఈరోజు వచ్చేసి దశమి మృగశిర నక్షత్రము. ఓకేనా? ఈరోజు వచ్చేసి దశమి మృగశిర నక్షత్రము. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, బహుళపక్షం, దశమి మృగశిర నక్షత్రం. మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము ధనస్సు రాశి వాళ్ళు వచ్చేసి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి, చాలా శుభప్రదం ఈరోజు ఈ వారం అంతా ధనస్సు రాశి వాళ్ళు. సో ఇంకోటి కర్కాటక రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, చాలా శుభప్రదం ఈరోజు ఈ వారం అంతా కూడా. సరేనా? ఓకే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ date of birth imagine చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. సరేనా?
So wait, get more information. Angel cards clarify చేద్దాం first. Success, no need to worry, abundance. Okay, so మనం ఈ కార్డ్స్ క్లారిఫై చేద్దాం ఒకసారి. అంటే ఇక్కడ ఏంటంటే, ఇక్కడ ఈ పర్సన్ అయితే ఎవరైతే ఉన్నారో మీ పర్సను, సో మీ పర్సన్ అయితే చాలా చాలా slow moving energy, slow moving person అన్నమాట. మీ person very very slow moving energy. ఫాస్ట్గా వచ్చి తొందర తొందరగా వచ్చి లవ్ ఎక్స్ప్రెస్ చేయరు అన్నమాట. ఓకేనా? లవ్ ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ కాదు, తొందర తొందరగా వచ్చి మీరు పేషెంట్గా వెయిట్ చేయాలి. వీళ్ళు వచ్చేసి కుంభరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు అయ్యి ఉండొచ్చు. ఓకేనా? సో ఈ పర్సన్కి కొంచెం టైం పడుతుందన్నమాట. ఓకేనా? మీరు వెయిట్ చేయాలి డెఫినెట్గా. సో ఇంకా వచ్చేసి అంటే ఖచ్చితంగా ఇక్కడ వచ్చిన కార్డ్స్ అన్నీ కూడా abundance, get more information and success and no need to worry, wait. So ఇక్కడ వచ్చిన కార్డ్స్ అయితే ఖచ్చితంగా ఇవి పాజిటివ్ కార్డ్స్ అండి, నెగిటివ్ కార్డ్స్ అయితే కాదు. ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు, అనుమానం లేదు, ఎటువంటి డౌట్ లేదు. ఓకేనా? So definitely he or she loves you. So ఎటువంటి అనుమానం అయితే లేదు. కాకపోతే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయాలి. వాళ్ళ ఫీలింగ్స్ మీ ఫీలింగ్స్ కూడా మ్యాచ్ అవుతున్నాయి. వాళ్ళకి ఇంకా డీప్ ఫీలింగ్స్ ఉండొచ్చు మీ పట్ల, కానీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోయి ఉండవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఇంట్రావర్ట్ పర్సన్స్ ఉన్నారు, కొంచెం ఈగోయిస్టిక్ పర్సన్స్ కూడా ఉన్నారు. అంటే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకపోయి ఉండవచ్చు, ఎందుకంటే కొన్ని భయాలు ఉండొచ్చు కదా, లేదంటే షై అయి ఉండొచ్చు, సిగ్గు, బిడియం, లేదంటే సొసైటీలో కొంచెం మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉండొచ్చు, లేదంటే ఈగో కూడా అయి ఉండొచ్చు. సో కొంతమంది ఈగోయిస్టిక్ పర్సన్స్ ఉంటారు. సో ఆ ఈగో కారణంగా కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు అన్నమాట. సో లోపల ప్రేమ అనేది ఉంటుంది, బట్ ఎక్స్ప్రెస్ చేయరు. పైకి స్టబాన్గా ఉన్నట్టు కనిపిస్తారు, కానీ లోపల ప్రేమ మాత్రం కొట్టుకుంటుంది. సో లేదంటే ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ లవ్ అయి ఉండవచ్చు. ఏదైనా సరే ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని లైక్ చేస్తున్నారు, ఈ వ్యక్తి అయితే ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఇందులో డెఫినెట్గా ఇక్కడ అబండెన్స్ అండ్ సక్సెస్ కార్డ్ అయితే ఉన్నాయి. ఓకేనా? సో ఏదైనా సరే ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, ఇందులో సక్సెస్ ఉంది. కాకపోతే ఈ పర్సన్ మీతో మాట్లాడడం లేదండి. ఓకేనా? సో ఈ పర్సన్ అయితే మీతో మాట్లాడలేదు లేదు అని కొంతమంది వ్యూవర్స్ అనుకుంటారు కదా. సో మీరు వెయిట్ చేయండి, ఇన్ఫర్మేషన్ సో ఇన్ఫో గ్యాదర్ చేయండి. వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళకి ఎవరైనా అదర్ పర్సన్ ఉన్నారా, అంటే ఎవరైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉందా లేకుంటే ఉన్నారా. సో థర్డ్ పార్టీ అంటే ఏదైనా అవ్వచ్చు, అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, సో లవ్ ఇంటర్ఫేస్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోవాలి, మీరు వెయిట్ చేయాలన్నమాట. ఓకేనా? ఎందుకంటే ఈ పర్సన్ అయితే చాలా స్లో మూవింగ్ పర్సన్ అనమాట. అంత తొందర తొందరగా వచ్చి లవ్ అయితే ఎక్స్ప్రెస్ చేయరు, టైం తీసుకుంటారు. బట్ ఒకసారి సో వన్స్ they committed, ఒకసారి వాళ్ళు కమిట్ అయ్యారంటే ఖచ్చితంగా they travels with you, మీతో ట్రావెల్ చేస్తారు లైఫ్ లాంగ్. ఓకేనా? సో సరే, మనం ఇప్పుడు టారో కార్డ్స్తో కూడా క్లారిఫై చేద్దాం ఒకసారి. ఓకేనా? So please universe give me accurate guidance. So మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మనం చూద్దాం. Yes, Hierophant, very good. And Page of Wands, nice. Ace of Pentacles and the Chariot, Wheel of Fortune. Okay, so bottom of the deck Knight of Pentacles. Okay, so ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను. కార్డ్స్ కనిపిస్తున్నాయి మీకు? ఓకే, సరే. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ పర్సన్ అయితే ఖచ్చితంగా చూడండి, ఈ పర్సన్ అయితే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే ప్రేమిస్తున్నారు, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు. ఓకేనా? వీళ్ళు ఎక్కడ కానీ నోరు జారరు, చిన్న కన్వర్సేషన్తో చిన్న కమ్యూనికేషన్తో స్టార్ట్ చేస్తారు. వీళ్ళు కమ్యూనికేషన్తో స్టార్ట్ చేస్తారు, మెల్లిగా మీతో మాట్లాడాలి, మీతో మనసు విప్పి మాట్లాడాలి, తన మనసులో ఉన్న ప్రతి విషయం మీకు ఎక్స్ప్రెస్ చేయాలి. మీతో న్యూ బిగినింగ్ అయితే చాలా కోరుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకుంటారు వీళ్ళు డెఫినెట్గా. ఓకేనా? ఇక్కడ కార్డ్స్ వచ్చేసి, ఓకేనా, the Hierophant, Page of Wands, Ace of Pentacles, the Chariot and Wheel of Fortune. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీ విషయంలో రిస్క్ తీసుకోవాలి, ఎంత రిస్క్ అయినా ఫేస్ చేయాలి అనే ఆలోచనలో కూడా ఉన్నారు ఇక్కడ. ఓకేనా? అంటే సరే, అంటే ఇక్కడ టారో కార్డ్స్ మనం క్లారిఫై చేస్తున్నాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళని ప్రేమిస్తున్నారా లేదా? ఓకేనా? ఇది ఎవరైనా కావచ్చు, crush, lover, wife and husband, extra marital relationship ఏదైనా అవ్వచ్చు. ఇక్కడ కుల మత భేదాలు లేవు. So let us see. So మీ మనసులో ఉండే వ్యక్తి మిమ్మల్ని లవ్ చేస్తున్నారా లేదా? ఓకేనా? ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇక్కడ కన్యా రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, అండ్ ధనుస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, వృషభ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. ఓకేనా? సో నెంబర్స్ పరంగా వచ్చేసి number 5, number 11, number 1, number 10, number 7. So ఇది మీది కానీ మీ పర్సన్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేకుంటే మీరు ఇద్దరు కలిసిన సిచ్యువేషన్స్ అయినా అయి ఉండొచ్చు. ఓకేనా? సో వీళ్ళు ఇక్కడ ఏంటంటే ఇక్కడ వీళ్ళు చాలా వరకు పూజలు, టెంపుల్స్కి వెళ్ళడము, భక్తి పూజలు, వీళ్ళకు స్పిరిచువల్లో చాలా ఉంటారు అన్నమాట. స్పిరిచువల్గా ఉంటారు ఎక్కువగా, చాలా వరకు స్పిరిచువల్లో ఉంటారు. ఈ పర్సన్ ఏంటంటే ఒక మెడిటేషన్ కానీ యోగా కానీ చాలా వరకు డివోషనల్ పర్సన్ అన్నమాట. వీళ్ళు మీకంటే చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, లేదా మీరన్నా వాళ్ళకన్నా చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య ఒక 3 years or 4 years age difference ఉండొచ్చు. కొంతమంది విషయంలో 5 or 6 years కూడా ఉండొచ్చు. ఆ ఏజ్ గ్యాప్ కూడా వన్ ఆఫ్ the reason అన్నమాట మీ ఇద్దరి మధ్య సెపరేషన్కి కానీ ఇగ్నోర్ చేయడం కానీ. ఓకేనా? సో ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో 2 or 3 years కంటే ఎక్కువ ఏజ్ గ్యాప్ ఉన్నా ఒప్పుకోవట్లేదు. సో ఆ రకంగా ఈ పర్సన్ అయితే ఏమీ యాక్షన్ తీసుకోవట్లేదు. ఓకేనా? సో ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉంటున్నారు. కానీ వీళ్ళు మీ గురించి ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ని కానీ కొలీగ్స్ని కానీ అడిగి తెలుసుకుంటున్నారు. ఎందుకంటే ఒక డెసిషన్ ఏదైనా తీసుకోవాలంటే చాలా ఆలోచించే మనిషి వీళ్ళు ఆలోచించే మనిషి. కానీ వాళ్ళు మీతో న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. బట్ ఏ డెసిషన్ అయినా కూడా అంత తొందరగా తీసుకోవాలన్నమాట. కొంచెం స్లో మూవింగ్ పర్సన్. సో ఓవరాల్గా మీతో అయితే న్యూ బిగినింగ్ చేయాలి, ఒక లైఫ్ స్టార్ట్ చేయాలి, మీ గురించి రిస్క్ తీసుకోవాలి. ఏదైతే అది అయింది, ఏజ్ గ్యాప్ అవ్వనివ్వండి, క్యాస్ట్ కల్చర్ ఏదైనా అవ్వనివ్వండి, కానీ ఈ కనెక్షన్తో రిస్క్ తీసుకోవాలని సిద్ధమయ్యారు. సో లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకు ప్రపోజల్ చేయాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలని కోరుకుంటున్నారు. సో ప్లస్ అది కాకుండా మంచి రోజుల గురించి వెయిట్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ టైం కాదు, ఇది కరెక్ట్ టైం అని ఆలోచిస్తున్నారు. ఒక గుడ్ లక్ మూమెంట్ ఏదో రాబోతుంది ఇక్కడ. సో డెఫినెట్గా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మంచి రోజులు రాబోతున్నాయి. వాళ్ళు డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీతో ఒక న్యూ ప్రపోజల్, న్యూ బిగినింగ్ అయితే ఖచ్చితంగా చేస్తారు. సో మీరు కూడా కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇక్కడ కార్డ్స్లో ఇక్కడ రీడింగ్ అయితే అదే కనిపిస్తుంది, ఇక్కడ ప్రూఫ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ పర్సన్ అయితే డెఫినెట్గా ఖచ్చితంగా మిమ్మల్ని అయితే ప్రేమిస్తున్నారని అయితే చెప్పాలండి. ఓకేనా? సో మరి ఇవి ఎవరి ఎనర్జీసో మీరు చూసుకోండి. సో అట్లీస్ట్ ఈ రీడింగ్ 20 to 30% మీకు రిజనేట్ అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు అన్నమాట డెఫినెట్గా. ఓకేనా? ఇంకా పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసింది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? Thank you friends, all the best.